చూడండి అయ్యారండి. అంకి నీకు దగ్గులు తుమ్ములు వచ్చినాయి అంటే నాకు పడతాయి షంటింగ్స్, కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని
నువ్వు తినొద్దు, నాకు సంబంధం లేదు.
ఇందులో వేయండి.
వీడియో బాగున్నాయి వదినా.
రా ఇందులో వెయ్యి.
అడుక్కుంటుంది.
వీడియో వదిన, అది వీడియో తీవే తిట్టున్నా.
తీస్తున్నా వెయ్యి.
అమ్మా టాప్ నిండాలి వదిన.
అడ్డంగా తిప్పుకుందా.
రేగి పళ్ళు చూసి కరువు బట్టి ఇలా ఏరుకుంటున్నాం. మాకులాగా మీకు కూడా ఎవరికైనా ఇలాగే కరువు లాగుందా రేగి పండ్లు? ఇది చూడండి ఎంత పెద్ద చెట్టో.
ఏంటిది?
అమ్మ నలుగురు రేగి పండ్లు అయ్యమ్మ టోపీలా అంటుంది. నిజంగా ఫ్రెష్గా ఏరుకొని తింటే ఎంత టేస్ట్.
క్లోజ్ ఇదే
రేగి పండ్లు రేగి పండ్లు ఆశ
డబ్బులు ఇచ్చి తీసుకోండి రేగ్గాయలు. టోపీ ఎవరిదైతే వాళ్ళదే రేగ్గాయలు.
చూసింది ఎవరే.
కొట్టింది ఎవరు అసలు?
ఏరింది ఎవరు, టోపీ ఎవరిది? అన్ని దీంట్లో పడ్డాయి, మొలుస్తాయేమో చూడు రేగ్గాయలు చెట్లు. పుచ్చకాయలకు బదులు
వాటర్ మిలన్ సీడ్స్ వేసాం ఇందులో. ఇవి చూడడానికి వస్తే మాకు రేగి చెట్టు కనిపించింది.
ఈరోజు ఏరుకొని వేసుకుంటున్నాను.
అదిగో ఆ కాయ పెద్దకాయ.
వరంగల్ నుంచి వచ్చి రేగి పళ్ళు ఏరుకుంటే అమ్మ కూతుర్లు విజయనగరం దాకా వచ్చారు రేగి పళ్ళ కోసం. అయ్యో బాబాయ్
అరే నీ పుచ్చకాయ తీగల కన్నా రేగికాయలు మొలిచేటట్టున్నాయి ఇందుట్లో. ఏ ఏంది ఒకటి
నేను దొక్కలేదు మామయ్య, అయ్యే వచ్చి పడ్డాయి దాంట్లో.
ఎన్ని ఉన్నాయో చూడండి అసలు చెట్టుకి.
అబ్బా కర్రీ చెట్ట పైన ఇరుక్కుపోయింది అది. పండిని మస్తున్నాయి ఈ కొమ్మకి.
ఓనర్ వస్తుండండి, మాకు భయం వేస్తుంది ఇప్పుడు రేగి పళ్ళు ఏరాలా వద్దా అని.
పోమా ఏం బాగుందా?
అన్నీ ఒట్టి మాటలే వదిన.
ఎక్కడ అయితే వద్దు, రాయవద్దు. ఏది రాయి వేయకూడదు.
ఎక్కడుంది పావుందంటే అది ఎంతవరకు నిజమో తెలియదు.
రే
మేము రేగి పండ్లు ఏరుకుంటున్నాం అని చెప్పేసి మమ్మల్ని ఇక్కడ తరివేయడం కోసం పాము ఉంది.
కాదు కాదు, ఏదండి సౌండ్ చేయలేదు, నక్కేసేస్తాను.
నిజంగా ఉంటే ఒకసారి చూపించండి. ఫోన్ ఫోన్ అమ్మో,
దా చూపిస్తుందా?
అందులో దింపితే ఆకులు తిని అటు లేదో కనపడుద్ది.
తోక పట్టుకొని చూపించండి.
చూపిస్తుంది.
కాదు లావణ్య, నేను అందులో దించుతా ఆకులు.
మనం ఎన్నిసార్లు వచ్చాము?
పక్కన వాళ్ళు ఉన్నారు, గోల్ చేస్తారు. పక్కన వాళ్ళకి గోల్ చేస్తారు.
గోల ఏం గోల?
రేగిపళ్ళు కొత్త గోల్ చేయరని వాళ్ళ తోటలో.
వాళ్ళ వాళ్ళ చెట్టా?
మనకి మనకి ఇక్కడ వంగుంది
మరి వాళ్ళ చెట్టు
మన వైపుకు రాళ్ళని కోసుకున్నాము.
రాని కోసుకుందంటారా?
మాయ అదిరే పాము కాదు అదనుకుంటా.
ఏది
తొండ
అగో అక్కడ ఉన్నాయి చూడు.
అయ్యగా నాకు తెలవదనే.
ఈ ఓనర్ వచ్చాక రేగి పండు కొనియట్లేదండి.
పామక్క,
రేగిపండు పదండి.
మేము వీడియో కట్ చేస్తున్నాను. ఇంకా ఆశలు నిరాశలు అయిపోయినాయి అన్నీ.
పామయ్య, పామన్నయ్య,
పామన్నయ్య లేదు,
పాము చెల్లి,
బాగున్నాయి అంట.
పామక్క.
పామక్క పాము చెల్లి అంట. ఏ కాదు,
వీడియోలు కూడా ప్రశాంతంగా తీసుకొని ఎట్ట రేగి పండ్లు కూడా ప్రశాంతంగా ఏరుకొని ఎట్టదు.
సరే కనీసం పోక తల అన్న కనపడితే మనశ్శాంతికి వెళ్తాం కదా.
హాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతామనా?
హాయ్ ఫ్రెండ్, ఒకసారి బయటికి రా ఫ్రెండ్.
ఎన్ని ఉన్నాయి రేగి పండ్లు చూపించు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్, ఒక్కసారి రా ఫ్రెండ్. అది దెబ్బ, అది క్రాస్ ఫామ్ అయ్యి బయటికి
ఏ నువ్వు రేగిపళ్ళు తింటావరే?
రెండు తింటుందంట, రెండు తింటుందంట రేగి పండ్లు.
తలకాయ పెట్టుకుని పో ఇక్కడ నుంచి.
నేను తిన్నాను.
ఉన్నాయి పాములు ఉన్నాయి.
పదండి.
పదండి, దగ్గు
మళ్ళీ రేపు వచ్చి కోసుకుందాం పదండి, అన్నీ ఒక్కరోజు వద్దు.
పాములు అయిపోతాయి పద్నాలుగు అయిపోతాయి.
Hello mister snake.
పాములు ఉన్నాయి నిజంగానే. మన బాస్ కాలు పక్కన ఉండేది.
పుట్టలు ఉన్నాయి, అన్ని
అవునంట, పెద్దదంట పాము.
అన్ని పుట్టలే ఉన్నాయి కదా. రేగ్గాయలు ఏరుకుంటున్న యూట్యూబర్ లావణ్య జరగటు.
పెట్టుకోండి, నో ప్రాబ్లం.
కొట్టు మమ్మీ. ఓ కర్రీ సిడతావా?
ఏ ఏం కొట్టేది, లేగండి కింద లేగండి తగులుద్దండి అంటే కొట్టు మమ్మీ కొట్టు మమ్మీ అంట.
ఫస్ట్ టైం నిజంగా నేను రేగి పళ్ళు చూడ్డం ఇటువైపు.
ఏ లావణ్యలే, నీళ్లు మాత్రం పుష్కలం.
తీయగున్నాయి.
రావి ఇటు నువ్వు.
మామయ్య ఫోన్ చేయవే.
ఏ కావాల్సిన కాయలు పడ్డాయి.
కొట్టు కొట్టు.
ఏ మళ్ళీ ఉండు, వెయిట్ వెయిట్, అప్పుడే రాకు.
చెప్పరమ్మా అన్నయ్య చెప్పు. రేగికాయలు రేగి పండ్లు.
ఏ కర్ర పైన ఉండిపోయింది.